మళ్లీ Congress కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు rahul gandhi జోడో పాదయాత్ర చేస్తూ ప్రజలకు చేరువవుతున్నారు. ఇటు రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల దృష్టి ఆకర్షిస్తున్నారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. మరి ఇక్కడ పార్టీ కార్యాలయం పేరుకు మాత్రమే జిల్లా నాయకులు గాని నియోజకవర్గం ఇన్ఛార్జీలు గాని ఎప్పుడూ ఇక్కడ కనిపించరు. ప్రజా సమస్యలపై పోరాటం చేయవలసిన నాయకులు కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఇక్కడ కనిపిస్తారంటూ ప్రజలు వాపోతున్నారు. రాష్ట్ర రాజకీయాలకు ఇక మూల స్తంభం పశ్చిమ గోదావరి జిల్లా. రాష్ట్ర Congress అధినేత షర్మిల ఇక్కడ ప్రత్యేక దృష్టి సారించకపోతే మాత్రం Congress కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా Congress అధినాయకులు జిల్లాపై దృష్టి సారించి సరైన నాయకులకు పదవి బాధ్యతలు అప్పగిస్తే మంచిదని Congress Party అభిమానులు కోరుకుంటున్నారు. మరి దీనిపై మరింత సమాచారాన్ని మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి Nimmala Adi face to face.
Congress party ఇది నేషనల్ పార్టీ. ఇటు అటు బీజేపీకి బలమైన ప్రత్యర్థి పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక Congress Party మాత్రమే. అటువంటి Congress Party రాష్ట్రంలోని ముందుకు తీసుకెళ్ళడానికి షర్మిల ఎన్నో కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ముందు ముందుకైతే Congress పార్టీని బలోపేతం చేయడానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సందర్శనాలు చేసి కార్యక్రమాలు చేస్తూ Congress పార్టీని అయితే బలోపేతం చేయడానికి అయితే కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున అయితే Congress Party నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు అయితే ముందుకెళ్తున్నారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లా చూసుకుంటే ఆ పరిస్థితి భిన్నంగా ఉన్నది. ఇక్కడ ఉన్న నాయకులు కేవలం కేవలం అధికారం కోసం మాత్రమే ఉన్నారు. అటు ప్రజల్లోకి సమస్యలు తీర్చడానికి కానీ, ఇటు Congress పార్టీని బలోపేతం చేయడానికి కానీ ముందుకైతే ఇలా అయితే రా వచ్చే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడ మేము నాయకులు అనేది చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు చూసినా ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన కార్యాలయంలో ఎప్పుడు చూసినా అయితే మూత వేసే ఉంటుంది. అయితే ఇక్కడ ప్రజల సమస్యలను ఎప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన Congress Party ఇక్కడ విఫలమైందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ షర్మిల, రాష్ట్ర అధ్యక్షులు షర్మిల అయితే చెప్పేది ఏంటంటే ఇక్కడ వైసీపీ పార్టీకి ఏదైతే ఉన్నదో ఆ ఆ ఓటింగ్ అంతా కూడా మా Congress మా Congress పార్టీదే అని, అదంతా కూడా వచ్చి మళ్ళీ మా Congress పార్టీలో చేరుతుందని, ఖచ్చితంగా మేము Congress పార్టీని అయితే అధికారంలో తీసుకొచ్చే వరకు అయితే మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని అయితే ఆవిడ బల్లగుద్దు అయితే చెప్తుంది. అయితే ఇక్కడ ఈ గ్రౌండ్ లెవెల్ కూడా చూసుకున్నదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇక్కడ ఎప్పుడు చూసినా Congress అనేది ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో అనేది లేనిదే ఒక వాస్తవం. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ ఎలక్షన్ టైం ఉందో లేకపోతే ఏదైనా పార్టీ మీటింగ్లు ఉందో అప్పుడు మాత్రమే ఇక్కడ జిల్లా జిల్లా ఇన్ఛార్జీలు అవని, జిల్లా అధ్యక్షులు అవని, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అవని ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఉత్తప్పుడు ఎప్పుడు చూసినా ఇక్కడ Congress పార్టీకి తాళాలేసి మాత్రమే ఉంటుంది. అయితే ఇక్కడ ప్రజల సమస్యను వైపు ఉండి పోరాడవలసిన Congress నాయకులు ఏరి ఇలాంటి rahul gandhi ఆశయాలను అయితే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా అయితే తొంగలో తొక్కుతున్నారని మనం చెప్పవచ్చు. అయితే రాష్ట్ర రాజకీయాల్లో శాసించే అంత బలం ఇక్కడ ఓన్లీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళిన నాయకులు రాష్ట్రాన్ని శాసించే స్థాయి అయితే ఉంది. ఇదే కాదు, ప్రతి అటు వైసీపీ కానీ, అటు జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ ఇటు పశ్చిమ గోదావరి జిల్లాకైతే ప్రధా ప్రత్యేకమైన స్థానం అయితే అందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనం ఇప్పుడు చూసుకున్నామంటే కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులు అయితే కానీ అన్ని అన్ని పదవులు, అన్ని అధికారులు ఇక్కడ మాత్రమే ఎక్కువగా పశ్చిమ గోదావరి జిల్లాకు మాత్రమే ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అంత బలమైన నాయకులు, బలమైన పరిస్థితి అయితే కనుగొంది. అటువంటి ఇంత బలమైన చోట Congress ఎందుకు ఇక్కడ ఇలా వైఫల్యం చెందింది అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. అయితే భవిష్యత్తులో చూసుకుంటే ఇక్కడ Congress పార్టీని ఇలాగే ఉంచితే పశ్చిమ గోదావరి జిల్లాలో Congress Party భూస్థాపితం అవడానికి చాలా దగ్గరలో ఉన్నది అన్న సంకేతాలు అయితే ఇక్కడ ప్రజల్లోనే అటు Congress నాయకుల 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 తీరును ప్రజల్లోకి అయితే వెళ్తూ ఉన్నది. అయితే చాలా మంది Congress Congress మీద అయితే అభిమానంతో చాలా మంది అయితే ప్రజలు ఉన్నారు, ఓటర్స్ అయితే ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా సరైన నాయకులు లేక ఎక్కడికక్కడ విచ్ఛిన్నమై ఉన్నారు. ఎప్పుడైతే ఒక బలమైన నాయకుడు వస్తారో వాళ్ళు అంటే మేము నడుస్తాకి సిద్ధం అంటున్నా ఇక్కడ చాలా మంది ఓటర్స్ అయితే ప్రజలైతే Congress అభిమానులు అయితే ముందుగానే ఉన్నారు. అయితే చూడాలి పశ్చిమ గోదావరి జిల్లా మీద షర్మిలాదేవి గారు ఎందుకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించట్లేదు, ఎందుకు ఇక్కడ పార్టీని బలోపేతం చేసే ప్రయత్నాలు ఎందుకు జరగట్లేదు తెలియట్లేదు. అయితే ఇక్కడ విషయాలు పైదాకా వెళ్తున్నాయో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే రాజకీయంగా కూడా చూసుకుంటే ఎప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టినా ఇక్కడ గొడవలు పడడం, లేకపోతే వాళ్ళ వాళ్ళు దూషించుకోవడం, ఓన్లీ ఇక్కడ కక్షపూరితమైన రాజకీయం మాత్రమే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా అయితే జరుగుతూ ఉన్నది. ఇలాగా ఉంటే rahul gandhi గారి ఆశయాలకి ఎప్పుడు నెరవేరుతుంది? ఆయన ఆయన ప్రధానంగా చూడవలసిన కళ ఏదైతే ఉందో అది Congress నాయకుల ఒక కళగానే మిగిలిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎంతో బలంగా ఆయన జోడో యాత్రతో ముందుకు రాష్ట్రంలోనే కాదు దేశాల్లో కూడా అనేక అనేక ప్రాంతాలు అయితే ఆయన పర్యటన చేస్తూ Congress పార్టీని ముందుకైతే తీసుకెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో కూడా సరైన నిర్మాణం లేక, సరైన నాయకులు లేక Congress Party అయితే రోజు రోజుకి వెనక్కి వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ఉందో పశ్చిమ గోదావరి జిల్లాలో బలమైన పునాదులు వేస్తేనే రాష్ట్రంలోని Congress పార్టీని ముందుకు తీసుకోవాలి అనేది ఒక బలమైన ఆలోచన. ఎందుకంటే ఏ ఏ అధికారంలో ఉన్న పార్టీ అయినా ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలోని ఎవరైతే అధికారంగా ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వెళ్తుందనే పార్టీ ముందుకు వెళ్తుందనే ఒక సెంటిమెంట్ కానీ ఒక భావజాలు కానీ కలిగి ఉంటుంది. ఇక్కడ పశ్చిమ గోదావరిలో ఏదైతే లీడింగ్ ఉందో రాష్ట్రంలో అదే లీడింగ్లో ఉంటుందని ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కింద అయితే ఇక్కడ మారింది. అయితే ఖచ్చితంగా దీని మీద అటు కేంద్రమైనా కానీ ఇటు రాష్ట్రంలో ఉన్న Congress పెద్దలైతే కానీ ఖచ్చితంగా ఈ పశ్చిమ గోదావరి జిల్లా అయితే ఏదో ఉందో దాని మీద దృష్టి సారించి ఇప్పటికైనా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకొని ప్రతి సమస్యని పోరాడి వైసీపీకి ప్రత్యామ్నాయంగా Congress Party ఎదిగితే Congress కి భవిష్యత్తులో ఏదైనా ఉంటే మేము ఏదైతే వైసీపీలో ఉన్న ఓటింగ్ అంతా మాదే అని చెప్పుకుంటున్నారో దానికైతే ఖచ్చితంగా బలంగా నిలబడతారు. లేదనుకుంటే Congress ని ఇక్కడ మర్చిపోయే పరిస్థితులు అయితే ప్రజల్లో ఉందని ప్రజల్లో ఎవరైతే Congress అభిమానులు ఉన్నారో వాళ్ళైతే గంటాపదంగా చెప్తున్నారు. అయితే చూడాలి భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ అయితే చేస్తుందో, పశ్చిమ గోదావరి జిల్లా మీద షర్మిల గారు ఎటువంటి దృష్టి పెట్టి ఇక్కడ బలమైన నాయకులు ఇస్తారో, లేదంటే వీళ్ళకి క్రమశిక్షణ చేసి ఖచ్చితంగా ప్రజల సమస్య పక్కన నిలబడి పోరాడే విధంగా తయారు చేస్తారో మనం భవిష్యత్తులో వేసి అయితే చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆది పశ్చిమ గోదావరి జిల్లా Congress Party కేంద్ర కార్యాలయం నుండి. Congress.
మాజీ సీఎం జగన్ పై ఫైర్.